ఇప్పుడు మనం where the mind is without fear దగ్గరికి వెళ్తున్నాం. Where the mind is without fear అనేటువంటి వర్క్ దగ్గరికి వెళ్తున్నాం కదా. సో ఈ వర్క్ అనేటువంటిది ఏ పోయిటికల్ టైప్ అని ఒకసారి చూసినట్లయితే ఇది లిరిక్, ఇది లిరిక్, ఓకేనా. లిరిక్, ఓడు, బల్లడ్, సానెట్, ఇలా పొయిటికల్ టైప్స్ మనం చెప్పుకుని ఉన్నాం కదా. సో అందులో ఇది దేని కిందికి వస్తుంది అంటే లిరిక్ కిందికి వస్తుంది. సరే, లిరిక్ కిందికి వస్తుంది. ఇది పోయిట్ యొక్క పర్సనల్ థాట్స్ని షేర్ చేస్తుంది కాబట్టి, పోయిట్ యొక్క పర్సనల్ థాట్స్ని ఇది షేర్ చేస్తుంది కాబట్టి సబ్జెక్టివ్ పోయిట్రీ అని చెప్తామన్నమాట. సబ్జెక్టివ్ పోయిట్రీ, సబ్జెక్టివ్ పోయిట్రీ అంటే ఎప్పుడైతే పోయిట్ తన యొక్క ఎమోషన్స్ని, తను విట్నెస్ చేసినటువంటి అంశాలని, తను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి అంశాలని సో మనతో షేర్ చేసుకున్నాడు, తన వ్యూస్ని మనతో షేర్ చేసుకున్నాడు అంటే అటువంటి పోయిట్ని మనం ఏమంటామంటే సబ్జెక్టివ్ పోయిట్ అంటాం. ఇది ప్యూర్లీ సబ్జెక్టివ్ అనమాట. సో ఏదైతే తనలో భావించినాడో, ఏదైతే తను అనుకున్నాడో ఆ వర్డ్స్నే మనకు పోయం రూపంలో మనకు ఠాగూర్ పెట్టినాడు కాబట్టి ఇది సబ్జెక్టివ్ పోయిట్రీ. అయితే లిరిక్ కూడా ఏ రకమైనటువంటి లిరిక్ అంటే ఇది ప్యాట్రియాటిక్ లిరిక్, దేశభక్తికి సంబంధించినటువంటి లైన్స్ ఇక్కడ ఉన్నాయి కదా. సో కాబట్టి ఇది ప్యాట్రియాటిక్ లిరిక్ అనమాట. So patriotic lyric. So ఇందులో దేవుణ్ణి వైష్ణవ ఫోక్స్ నుంచి డైరెక్ట్గా లైన్స్ తీసుకున్నాడు కదా. సో కాబట్టి ఇది డివోషనల్ అని కూడా చెప్పవచ్చు. ఓవరాల్గా so where the mind is without fear అనేటువంటిది ఏ రకమైనటువంటి పోయం అని అడిగిన సందర్భంలో సో ఇది ప్యాట్రియాటిక్ are devotional lyric అనేటువంటి మాట మనం చెప్తామన్నమాట. ఇక దీనిలో ఉండేటువంటి రైమ్ స్కీమ్ని చూసినట్లయితే rhyme scheme, so where the mind is without ఫియర్కు సంబంధించినటువంటి రైమ్ స్కీమ్ని మనం చూసినట్టయితే ఇందులో ఎటువంటి రైమ్ స్కీమ్ లేదు. సో రకరకాల పోయిటిక్ మీటర్స్ కానీ రకరకాల రైమింగ్ వర్డ్స్ కానీ మనకు కనపడతాయి. అందుకనే సో రైమ్ స్కీమ్ లేదు కాబట్టి దీనిని మనం ఏమంటున్నామంటే ఫ్రీ రైమ్ అని చెప్తున్నాం, ఫ్రీ రైమ్ అని చెప్తున్నాం. సో ఫ్రీ రైమ్ అంటే రైమ్ స్కీము లేదు అని పూర్తిగా రైమ్ స్కీమే లేకపోతే దానిని బ్లాంక్ వర్స్ అని అంటాం. అయితే రైమ్ స్కీమ్ ఉంది but not following a particular pattern, ఎగ్జాక్ట్గా పలాని ప్యాటర్న్ అంటూ ఇది ఫాలో కావట్లే. మనము ఆ ఎండింగ్ వర్డ్స్ యొక్క సౌండ్స్ని బేస్ చేసుకొని సో ఆల్ఫాబెటికల్ లెటర్స్ని ఏ బి సి ఆల్ఫాబెటికల్ లెటర్స్ని ఇచ్చి రైమ్ స్కీమ్ని మెజర్ చేస్తాం కదా, ఆ విధంగా ఒక పర్టికులర్ ప్యాటర్న్ని ఫాలో కావడం లేదు కాబట్టి సో దీన్ని ఏమంటామంటే ఫ్రీ రైమ్ అని అంటాం. ఇక మీటర్ కూడా సో ఇందులో ఉండేటువంటి పోయిటిక్ లైన్ మెజర్మెంట్ను కూడా మనం చూసినప్పుడు అది కూడా ఇర్రెగ్యులర్గానే ఉంది. సో ఇక్కడ కూడా మనకు నో పర్టికులర్ మీటర్ అని చెప్తామన్నమాట. సో అది ఎన్ని ఫీట్ని కలిగి ఉంది, సో ఏ రకమైనటువంటి లైన్ స్ట్రక్చర్ని కలిగి ఉంది అనేటువంటిది మనం చెప్పలేం. కాబట్టి సో రైమ్ స్కీము నన్ అని చెప్తాం, అండ్ then metre కూడా నో నన్ అని చెప్తాం. సో ఎటువంటి పర్టికులర్ మీటర్ కానీ లేకపోతే రైమ్ స్కీమ్ కానీ మనకు ఇక్కడ కనపడదు. సరే, ఒక్కసారి so where the mind is without ఫియర్కు సంబంధించినటువంటి ఆ ఒరిజినల్ లైన్స్ని నేను మీతో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఎస్, ఒక్కసారి చూడండి. Where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up into fragments by narrow domestic walls, where words come out from the depth of truth, where tireless striving stretches its arms towards perfection, where the clear stream of reason has not lost its way, has not lost its way. Yeah. So, into the dreary desert sand of dead habit, where the mind is led forward by thee into ever widening thought and action, into that heaven of freedom, my Father, let my country awake. So these are the exact lines of Where the Mind is Without Fear. So let me to read this one again. So మళ్ళీ ఒక్కసారి నేను మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా. సో ఓవరాల్గా ఠాగూరు మనతో షేర్ చేసుకున్నటువంటి ఈ వర్క్లో ఉండేటువంటి లైన్స్ ఏంటి అంటే, where the mind is without fear and the head is held high. నేను ఇప్పుడు ఏం చేయబోతున్నాను అంటే ఈ లైన్స్ యొక్క ఎగ్జాక్ట్ లైన్స్ ఏవైతే ఉన్నాయో లైన్ టు లైన్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. So where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up into fragments by narrow domestic walls, where words come out from the depth of truth, where tireless striving stretches its arms towards perfection, where the clear stream of reason has not its way into the dreary desert sand of dead habit. So where the mind is led forward by thee into ever widening thought and action, into that heaven of freedom, my Father, let my country awake. So this is the original text. Okay, so ఈ ఒరిజినల్ టెక్స్ట్లో మనం ఇప్పుడు సో లైన్ టు లైన్ ఎక్స్ప్లెనేషన్ని నేను మీతో షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా.